Hi friends, praise Lord. ఒక యవ్వనుడు బాప్తిసం పొంది చర్చిలో తన తండ్రి సేవలో వాడబడుతూ Missionary గా వెళ్లాలని తీర్మానించుకున్నాక ఆ ఓడలో ప్రయాణిస్తున్న వ్యక్తి ఈ యవ్వనుని అడిగిన ప్రశ్న, నీవు రక్షించబడ్డావా అని అడిగిన ప్రశ్నకు ఆ వ్యక్తి కంగుతిని ఆత్మ పరిశీలన చేసుకుని తనను తాను దేవునికి పూర్తిగా సమర్పించుకుని ఇంగ్లాండ్ దేశంలో గొప్ప ఉద్యమానికి కారణమై తన సేవలో ఇరవై రెండు లక్షల యాభై వేల మైళ్ళు గుర్రంపై ప్రయాణించి నలభై వేల కంటే ఎక్కువ ప్రసంగాలు చేసి ఇంగ్లాండ్, కెనడా, అమెరికా లాంటి దేశాల్లో అనేక సంఘాలు స్థాపించి గొప్ప ఉద్యమాన్ని తీసుకొచ్చి ఇతని బోధలకు మనసులో నొప్పింపబడి మారు మనసు పొంది ఆ దేశంలో సినిమా హాళ్ళు, బార్ షాపులు సైతం మూతపడే గొప్ప ఉద్యమాన్ని తీసుకువచ్చిన ఉజ్జీవ ప్రసంగికుడు జాన్ వెస్లీ గురించి మీరు ముందు వినని అనేక విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోకి ముందు డేవిడ్ లివింగ్స్టన్ అలాగే విలియం కేరీ స్టోరీస్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. తప్పక వాటిని కూడా చూడండి. ఆత్మలో ఉజ్జీవింపబడండి. జాన్ వెస్లీ పదిహేడు వందల మూడు జూన్ పదిహేడవ తారీఖున సామ్యూయల్ వెస్లీ, సుసన్నా వెస్లీ అనే దంపతులకు కలిగిన పంతొమ్మిది మంది బిడ్డల్లో పదిహేనవ వాడిగా పుట్టెను. ఆ పంతొమ్మిది మందిలో పది మంది మాత్రమే బ్రతికిరి. వారిలో జాన్ వెస్లీ ఒకడు. వెస్లీ కూడా తన ఆరో సంవత్సరంలోనే భయంకరమైన అగ్ని ప్రమాదంలో మరణించవలసి ఉండెను. కానీ అతని కొరకు గొప్ప ఉద్దేశములు కలిగిన దేవుని కృప అతనిని కాపాడెను. వెస్లీ తండ్రి బోధకుడు, తల్లి చిన్న వయసు నుండి బిడ్డలను దేవుని భయభక్తుల్లో పెంచిన గొప్ప భక్తి కలిగిన స్త్రీ. వెస్లీ దేవుని భయభక్తులందును జ్ఞానమందును పెరుగుచూ తన పదిహేనవ సంవత్సరంలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చేరి విద్యాభ్యాసం నందు ముందుకు సాగుచుండేవాడు. తన ఇరవై మూడవ సంవత్సరానికి ఎంఏ ముగించడమే కాక లాటిన్, గ్రీకు, హీబ్రూ, ఫ్రెంచి మొదలగు భాషల్లో ఆరితేరినవాడయ్యాడు. వెస్లీ తల్లిదండ్రులు ఇతనిని సేవకు ప్రత్యేకించారు. వ్యక్తిగతంగా వెస్లీ అపవిత్రమైన కార్యాలకు చోటివ్వనందున తాను పరిశుద్ధుడిననే అభిప్రాయాన్ని కలిగి ఉండేవాడు. తన తండ్రి పాస్టర్ అయినందున తాను కూడా తన తండ్రి సేవలో కొనసాగవలనని జాన్ వెస్లీ తన్ను తాను సేవకు సమర్పించుకున్నాడు. ప్రతి ఉదయం సాయంత్రం క్రమంగా బైబిల్ చదువుకునుట, చర్చికి వెళ్ళుట తన భక్తికి ఆధారం అనుకుంటుండేవాడు.
వ్యభిచారం, దొంగతనం మొదలగు అసహ్యమైన పాపములు తాను చేయలేదు కాబట్టి తాను మంచివాడినని అనుకునేవాడు. గాని తన స్వనీతి, గర్వం, అవిశ్వాసం అనునవి రక్షణకు అడ్డుగా ఉన్నవని అతడు గ్రహించలేకపోయాడు. థామస్ ఏ క్యాంపస్ రాసిన క్రీస్తు అనుకరణ అను పుస్తకమును చదివిన తర్వాత వెస్లీ తన అభిప్రాయానికి మార్చుకుని బాహ్యశుద్ధి కంటే అంతరంగ శుద్ధి ముఖ్యమని, నిజమైన భక్తి బహిరంగ క్రియలను చేయుట కాదు గాని అంతరంగంలో ఉండవలసిందని గ్రహించి దేవుని ముందు తన నీతి క్రియలు మురికి గుడ్డల వంటివని గుర్తించాడు. అయినను ఇంకనూ లోతైన రక్షణానుభవం పొందని వాడిగానే ఉండెను గనుక ఆయన పరిచర్యలో ఆత్మలు రక్షించబడుట అనేది చూడలేకపోయాడు. కానీ పదిహేడు వందల ముప్పై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున John Wesley, అతని సహోదరుడైన Charles Wesley వాడలో అమెరికాకు మిషనరీలుగా ప్రయాణమయ్యారు. ఆ వాడలో భక్తిపరులైన మొరేవీనులు కొందరున్నారు. వారిలో ఒకరైన పీటర్ బొలార్ గారు జాన్ వెస్లీకి వాడలో పరిచయమయ్యారు. ఆయన నీవు రక్షించబడ్డావా అని అడిగిన ప్రశ్నకు ఆశ్చర్యపడిన వెస్లీ, నేను చిన్న వయసు నుంచి పరిశుద్ధముగా ఉన్నాను, దేవుని సేవకు సమర్పించుకున్నాను అని చెప్పాడు. ఆ రక్షణ క్రీస్తునందు విశ్వాసముంచడం ద్వారా వ్యక్తిగతంగా సంపాదించుకోవాల్సిందే గాని మంచిగా బ్రతుకుట వలన వచ్చినది కాదు అని తెలియజేశాడు. యేసుక్రీస్తు లోకరక్షకుడని ఎరుగుట కాదు గాని యేసుక్రీస్తుని రక్షకుడైనాడా అన్న మరొక ప్రశ్న వెస్లీని కదిలించి వేసింది. రెడ్ ఇండియన్లను రక్షించుటకు నేను అమెరికా వెళ్ళుచుంటిని, అయ్యో నన్నెవరు రక్షింపగలరు? విశ్వాసం లేని నా దృష్ట హృదయం నుండి నన్నెవరు విడిపింపగలరు అని పశ్చాత్తాపడి లోతైన రక్షణానుభవమును పదిహేడు వందల ముప్పై ఎనిమిది మే ఇరవై నాలుగో తేదీన పొందాడు. ఆ తరువాత ఎక్కువగా ప్రతిరోజు మూడుసార్లు ప్రార్థనలో గడుపుచూ ఆత్మల రక్షణార్థమైన భారం పొంది సేవ చేయటం మొదలుపెట్టాడు. ప్రార్థనలో అధిక సమయం గడుపుట వలన ఆయన సంపూర్ణంగా రక్షించబడ్డాడు. సేవలో ఆశీర్వాదం ప్రారంభమైంది. ప్రతిదినం ఉదయం నాలుగు గంటలకే లేచి ప్రార్థించుట మొదలుపెట్టేవాడు. వీధుల్లోకి వెళ్ళి ప్రసంగించుండగా అనేక వందల మంది పశ్చాత్తాపడి ప్రభు వైపు తిరుగుచుండేవారు. కుండపోతగా వర్షం కురిచున్నను లండన్ వీధుల్లో రెండు మూడు గంటల సేపు ప్రజలు వర్షంలో తడుస్తున్నను ఆసక్తితో దేవుని వాక్యమును వినేవారు. పశ్చాత్తాపం, మారుమనసు, పాపక్షమాపణ గురించి నొక్కి చెప్పే ఆయన బోధను ఇష్టపడని క్రైస్తవ దేవాలయములు ఆయనను ఆహ్వానించకపోయినను John Wesley గుర్రంపై ప్రయాణం చేయుచు వీధులలో ప్రసంగించుచు బలమైన వర్తమానముల ద్వారా అనేక బండ హృదయాలను పగలగొట్టుచుండేవాడు. జనులు పశ్చాత్తాపడి పరివర్తన చెందుతుండేవాళ్ళు. John Wesley చాలా క్రమశిక్షణ కలిగినవాడు. వెస్లీ పరిచర్య అంతకంతకు విస్తరించి ఇంగ్లాండ్ దేశంలో ఉజ్జీవ జ్వాలలు రగులుకొన్నాయి. ఆయన సహోదరుడైన Charles Wesley జాన్ వెస్లీకి తోడుగా ఉంటూ తన మధురమైన సంగీతం ద్వారా హృదయాలను స్పందింపచేసే భావయుక్తమైన పాటలతో అనేకులను పశ్చాత్తాపంలోనికి నడిపించుండేవారు. లోకమే నా సేవాస్థలము అనుచు అనేక స్థలాలలో ప్రయాణం చేయుచు అనేక పట్టణములలో గ్రామములలో రాత్రనక పగలనక ప్రసంగించుచుండేవారు. ఆయన ప్రసంగములు బాణముల వలె మనుషుల హృదయాల్లో దూరుచు పశ్చాత్తాపను కలిగించుండేవి. ఆయన కూటముల్లో అనేక మంది క్రిందపడి దొర్లుచు వారి పాపములు ఒప్పుకొనుచు కన్నీటితో ప్రార్థించుచు పాపం నుండి విడుదల పొందేవారు, రక్షించబడేవారు. John Wesley చాలా కఠినుడుగాను క్రమశిక్షణ కోరువాడుగాను ఉన్నప్పటికీ ఆయనలో ఉన్న సహనము, దీనత్వము అనే ఆత్మను సంపాదించుటకు సహాయపడేది. ఆయన ఇంగ్లాండ్లో మాత్రమే కాక ఐర్లాండ్, అమెరికా, కెనడా మొదలగు దేశాల్లో కూడా సేవ ప్రారంభించాడు. మెథడిస్టు సంఘ స్థాపకుడు ఈ జాన్ వెస్లీనే. ఈ మాటలను దేవుడు దీవించి భారతదేశంలో కూడా అటువంటి గొప్ప ఉద్యమం రగులుకొనుగాక. ఆమెన్.